Hi friends, welcome to G square. Bollywood fire brand Kangana Ranaut గారు నటిస్తున్న చిత్రం ఎమర్జెన్సీ. గత ఏడాది తేజాస్, చంద్రముఖి టూ సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈ అమ్మడు ప్రస్తుతం సరికొత్త కథతో రూపొందిస్తున్న చిత్రం ఎమర్జెన్సీ. ఈ సినిమాకు కంగనా రనౌత్ గారే దర్శకత్వం, నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారంట. ఈ చిత్రాన్ని జీ స్టూడియోస్, మణికర్ణిక ఫిలిమ్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ చిత్రంలో ఇందిరాగాంధీ పాత్రలో కంగనా కంగనా రనౌత్ గారు నటిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్న సమయంలో జరిగిన పరిణామాలే కథాంశంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఇందిరాగాంధీ గారు ఏం చేశారన్నది ఈ సినిమాలో చూపిస్తారు. దాదాపుగా షూటింగ్ను అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకున్న ఈ సినిమా రిలీజ్ డేట్స్కు ఫిక్స్ చేసుకుంది. ఈ ఏడాది జూన్ పద్నాలుగున రిలీజ్ చేయనున్నట్లు కంగనా రనౌత్ గారు తన ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఆమె ట్విట్టర్లో రాస్తూ, ఇండియా చీకటి రోజుల వెనుక స్టోరీని చూడండి, జూన్ పద్నాలుగున ఎమర్జెన్సీ రిలీజ్ అవుతుందని సోషల్ మీడియా ద్వారా కంగనా రనౌత్ గారు పేర్కొన్నారు. ఇకపోతే ఈ చిత్రంలో అనుపమ్ ఖేర్, మహిమా చౌదరి, మిలింద్ సోమన్, శ్రేయస్ తల్పాడే, విశాఖ్ నాయర్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఎమర్జెన్సీ జూన్ పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.